పాపం అందరూ సంవత్సరం నర నుంచి ఎంత కష్టపడుతున్నారంటే వాళ్ళ వాళ్ళ ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో వాళ్ళ కొంత లీవులు పెట్టుకుంటూ, వీక్లీ ఆఫ్లు తీసుకుంటూ, వాళ్ళకి ఏవైతే లీవ్స్ ఉన్నాయో లీవ్స్ క్యాన్సిల్ చేసుకుంటూ, ఇట్లాంటివి చేసుకుంటూ వాళ్ళకి ఎంత కష్టం వచ్చినా కష్టపడ్డారు. అండ్ ఇక్కడ ఆదివాసీలు కూడా, ఆదివాసీ నాయకులు కావచ్చు, అడుగడుగున వాళ్ళు కష్టపడుకుంటూ వచ్చారు. వాళ్ళందరికీ నా నమస్కారం. ఆ ఆశయాలను నేను నిర్వర్తించి కూడా అదే అదే రకంగా కంటిన్యూ చేస్తానని చెప్పి నేను మీరందరికీ సభాముఖంగా వినియోగిస్తున్నాను. హక్కులన్నీ నేను పరిరక్షిస్తానని చెప్పి ఇక్కడ ఈ రకంగా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకొకటి, ఈ ప్రాంతానికి ఆదివాసులకు ఒక అవినాభావ సంబంధం ఉంది. ఒక నలభై ఐదు సంవత్సరాల క్రితం ఏదైతే అగ్రిమెంట్ జరిగిందో ఆ అగ్రిమెంట్ ప్రకారం ఈ ఏరియాకు సంబంధించి ఎవరైతే ఉన్నారో జనాలందరికీ కూడా ఇక్కడ ఈ ఏరియా వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదైతే వాళ్ళకున్న న్యాచురల్ రిసోర్సెస్ అంటే ఈ జల్ జంగల్ జమీన్ ఇట్లాంటివి వెళ్ళిపోతున్నప్పుడు వాళ్ళకి ఏదైతే హక్కుల పరిరక్షణ కోసం అంటే వాళ్ళకి అప్పుడు కంపెనీ వాళ్ళు ఒక మేము ఒక అగ్రిమెంట్ చేయడం జరిగింది. వాళ్ళకు సంబంధించిన ఉద్యోగం, ఉపాధి, విద్య, ఆరోగ్యం ఇవన్నీ కూడా మా బాధ్యత అని చెప్పి కంపెనీ చెప్పడం జరిగింది. అప్పుడే ఇక్కడున్న ఆదివాసుల నాయకులందరూ కావచ్చు.
మొదట్లో ఉన్న యూనియన్లకు కొంచెం నీతి నిజాయితీ ఉండేది. కానీ గత పది సంవత్సరాలుగా ఏవైతే యూనియన్లు ఉన్నాయో అట్లాంటి ఏం నెరవేర్చకుండా వాళ్ళు డిఫరెంట్ పద్ధతిలో వాళ్ళు వెళ్ళిపోతున్నారు. కానీ ఇప్పుడు ఏదైతే విజయం వచ్చిందో వాళ్ళు అన్ని సర్వశక్తులు ఒడ్డినా కూడా మా కార్మికులందరూ, ఆదివాసీ నాయకులందరూ ఏదైతే కష్టపడి గెలిచారో వాళ్ళందరికీ వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారం. విజయం ఏదైతే ఉందో ఇది కార్మికుల విజయం. ఈ విజయం ఏదైతే ఉందో అధర్మం పైన ధర్మాన్ని ధర్మం గెలుపు. ఈ విజయం ఏదైతే ఉందో వ్యక్తుల పైన వ్యవస్థ గెలుపు. మా అన్న ప్రేమ్ సాగర్ ఒక పెద్ద వ్యవస్థ. ఆ వ్యవస్థ.